మరి మంచి ఉత్సాహంలో మూడు గంటల నుండి అన్నగారి కోసం రా కోసం వేచున్నాం. చాలా సంతోషం. అయితే అయితే ఇటీవల కొన్ని కొన్ని పరిస్థితుల దృష్ట్యా ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆత్మీయులందరూ ఆర్ఆర్ అభిమానులు, ఆర్ఆర్ మిత్రులు, పార్టీకి సంబంధించిన వారు అందరూ ఇక్కడికి విచ్చేశారు. అందులో ఎటువంటి అనుమానం లేదు. ఇంకా రావాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, వస్తారు కూడా. అయితే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆత్మీయులతో కలుసుకోవడం, ఆత్మీయుల యొక్క అంతరాత్మను తెలుసుకోవడం, ఆత్మీయుల యొక్క ఆలోచనలు తెలుసుకోవడం, ఆత్మీయుల అభిమానం ఎలా ఉందని తెలుసుకో తెలుసుకునే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మన అభిమానము, ఉద్దేశము, ఆలోచన ద్వారా మన అన్నగారి వెంట మేమున్నాం, అన్నగారి కోసం మేము సిద్ధం అని తెలియజేసిందుకే మీరందరూ ఇక్కడికి వచ్చేసారని నాకు తెలుస్తోంది. కాబట్టి సోదరులారా, మరి అన్నగారు గత సుమారు ఇరవై ఐదు సంవత్సరాల నుండి పార్టీలో ఉండి, తెలుగుదేశం పార్టీలో ఉండి సేవ చేస్తున్నారు. సంసారం ఎలా ఉందో ఏమో కానీ లక్కిరెడ్డిపల్లి RAYACHOTY ప్రజలే ఆయనకు సంసారం మాదిరిగా భావిస్తున్నారు. మన అందరినీ అన్నదమ్ములుగా మాట్లాడు భావిస్తూ ఆయన సేవ చేసుకుంటున్నారు. మరి నిత్యము ప్రతి క్షణము ప్రజల కోసం, ప్రతి నిమిషము సమస్యలతో పోరాటం, ప్రతి నిమిషము ఎక్కడికో ఒక చోట పెళ్లిళ్లకు, పేరెంటాలకు, దినాలకు, దివసాలకు, చావులకు అన్నిటికీ హాజరవుతూనే ఉన్నారు. అంతేకాకుండా ప్రతి ప్రతి మనిషి యొక్క సమస్య తెలుసుకుంటూ పోతున్నారు. ముఖ్యంగా మనకు గత మూడు సంవత్సరాల నుండి ప్రతి నిమిషం, ప్రతిరోజు, ప్రతి గంట ప్రజల